Hello hi friends, welcome back to our channel Guntur Mirchi. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అలాగే మన గుంటూరు మిర్చి ఛానల్ నుంచి ప్రతిరోజు అయితే అప్డేట్ ఉంటుంది. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నవారైనా సరే, పాతవారైనా సరే, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మనం పెట్టే ప్రతి వీడియో డైలీ నోటిఫికేషన్ ద్వారా రావడం అయితే జరుగుతుంది. మిర్చి అడిగి డైలీ అయితే 60,000 నుంచి 1,00,000, 1,10,000, 1,20,000 మిర్చి బస్తాలు అయితే మిర్చి అడుగు అయితే రావడం జరుగుతుంది. ఎక్కువగా పాల రకాలు, పిక్కలు, మెతకలు ఇలాగ ఎక్కువగా క్వాలిటీ అయితే ఇవే వస్తుంది. దయచేసి మెతకలు, పాల రకాలు అయితే తెచ్చుకోవద్దండి. అలాగే వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి. అంటే ఎంకరేజింగ్ అండ్ సపోర్టింగ్గా ఉంటుంది. మీ లైక్ ఎంతో మాకు ఉపయోగకరంగా ఉంటుంది. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మీకు ఉపయోగపరంగా ఉంటుంది, మాకెంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. ఇంకొన్ని వీడియోలు అయితే ఎక్కువగా చేయగలుగుతాము. ప్రతి ఒక్కరు ప్లీజ్ అర్థం చేసుకొని చేయగలరు. అలాగే ఈ వారం మార్కెట్ చూసుకున్నట్లయితే స్టడీగానే మార్కెట్ అయితే ఉందండి. సేల్స్ కూడా గుడ్ సేల్స్ కూడా బాగుంది. సేల్స్ బాగానే సేల్స్ అవుతుంది. ఏ మిర్చి క్వాలిటీ అయినా 12,000 నుంచి 20,000 మధ్యలో మిర్చి అయితే జరుగుతుందండి. టాప్ వచ్చేసి 20,000 మార్కెట్ అయితే ఎక్కువగా జరుగుతుందండి. ఇంక 20,000 పైన మార్కెట్ అయితే లేదండి ఈ సంవత్సరం. ఒకవేళ మిర్చి అయితే యార్డ్కి రావడం తగ్గితే అప్పుడేమన్నా పెంచే అవకాశాలు అయితే ఉండవచ్చు. మ్యాక్సిమం ఇప్పుడైతే పెంచే అవకాశాలు అయితే లేవండి. ఇప్పుడైతే మార్కెట్ అయితే స్టడీగానే ఉందండి. స్టడీ చేసేసారు మార్కెట్. 20,000 మిర్చి 20,000 వరకు అయితే మార్కెట్ అయితే ఉందండి. 20,000 ఇంకా పైన మార్కెట్ అయితే లేదండి ఇప్పుడు ప్రజెంట్. అలాగే ప్రతి ఒక్కరూ మన ఛానల్లో ప్రతి రోజు అప్డేట్ అయితే ఉంటుంది. ఎక్కువగా మిర్చి అడిగితే తాలు మిర్చి అయితే రావడం జరుగుతుంది. ఎరుపులు చాలా వరకు అయితే తక్కువగా వస్తున్నాయి. ఎరుపు మిర్చి ఈ సంవత్సరం తుఫాను కారణంగా చాలా మిర్చి అయితే తాలు మిర్చి అయితే అయిపోయినాయి. ఇక్కడికి కొన్ని పాల రకాలు తీసుకురావడం జరుగుతుంది. ఆ పాల రకాలు కింద పోయడంతో అవి తాలుగా మారడం రైతులు గగ్గోలు పెడుతున్నారండి. చాలా వరకు అయితే రైతులు కూడా చాలా వరకు పెట్టుబడులు కూడా రాలేదు అనేసి అయితే అంటున్నారు. చాలా వరకు ఎందుకంటే తాలు అయిపోయినాయి. కొంతమంది అయితే నల్లి, అలాగే తామర ఇవన్నీ మిర్చి పంటకి పట్టడంతో మిర్చి పంట తెగులు రావడంతో చాలా మిర్చి అయితే పాడైపోయడం జరిగిందండి. ఇది ఫ్రెండ్స్, ఈ సంవత్సరం అయితే చాలామంది రైతులు అయితే ఏడుస్తూ చాలా వరకు పెట్టుబడులు రాలేదు, అప్పులు ఉన్నాయని చెప్పేసి చాలామంది అయితే చెప్పడం జరుగుతుంది.
ఇంకా మనకి కర్నూలు మిర్చి అలాగే కావలి మిర్చి ఇటు కర్నూలు నుంచి వచ్చే మిర్చి అయితే ఇంకా రావట్లేదు. ఇంకా ఈ నెల దాటితే కానీ అటు నుంచి అయితే మిర్చి బస్తాలు అయితే రావడం జరుగుతుంది. ప్రజెంట్ అయితే ఇటు మనకి పల్నాడు ప్రాంతం నుంచి అలాగే కొన్ని ఊర్లు చుట్టుపక్కల కొన్ని ఊర్ల నుంచి అయితే రావడం జరుగుతుంది. కర్నూలు నుంచి ఇంకా సరుకు అయితే ఇంకా మనకి స్టార్ట్ అవ్వలేదండి. అది స్టార్ట్ అవుతే ఇంకా ఎలా ఉంటుందో, మార్కెట్ డౌన్ అవుతుందో అప్ అండ్ డౌన్ అవుతుందో చెప్పలేము. ప్రజెంట్ అయితే స్టడీగానే ఉంది మార్కెట్. 1,00,000 మిర్చి బస్తాలు అయితే డైలీ మిర్చి అడిగితే రావడం జరుగుతుంది. నిన్న వచ్చేసి 66,000 చిల్లర మిర్చి అయితే రావడం అయితే జరిగిందండి. ఇది ఫ్రెండ్స్ ఇది మన ఇన్ఫర్మేషన్ అయితే డైలీ అయితే ఉంటుంది. ప్రతి ఒక్కరూ తెలుసుకోవడానికి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి, అంటే ఎంకరేజింగ్ అండ్ సపోర్టింగ్గా ఉంటుంది. Okay friends, bye.